హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Today templevisit vlog వచ్చేసేసి Kanchi ఫ్రెండ్స్. ఎయిత్ డే చిదంబరంని దర్శించుకొని అక్కడ నుంచి మేము నైట్ మొత్తం ట్రావెల్ చేసి కంచికి అయితే వచ్చాము. కంచిలో మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇక్కడ ట్రావెల్ వాళ్ళు బస్సు స్టాప్ చేసింటారు కదా ఫ్రెండ్స్, ఆ ప్లేస్ అయితే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇక్కడ ఆఫ్టర్నూన్ టైం అయింది, లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. మార్నింగ్ అయితే వచ్చే దారిలోనే మాకి టిఫిన్ ప్రిపేర్ చేసి వచ్చే దారిలోనే టిఫిన్ కంప్లీట్ చేసుకుని వచ్చాము. ఇక్కడ పర్ మెంబర్ కి వన్ ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేశారు. మార్నింగ్ మమ్మల్ని షాపింగ్ కి తీసుకెళ్ళాలి. అలాగే ఈవినింగ్ వరకు విష్ణు kanchi, శివ kanchi, kanchi కామాక్షి దర్శనం అయితే అన్ని టెంపుల్స్ ని దర్శించుకొని మళ్ళీ మమ్మల్ని బస్ స్టాండ్ దగ్గర అయితే దిగబెట్టాలి. ఈ విధంగా కంచిలో లోకల్ ఆటోలను అయితే మాట్లాడుకొని వెళ్ళాం ఫ్రెండ్స్. ప్రతి ఆటోలోనూ టెన్ మెంబర్స్ కూర్చొని వెళ్ళాలి. ఇప్పుడు షాపింగ్కి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి టెంపుల్స్ దర్శనానికి అయితే వెళ్తున్నాము. షాపింగ్ చేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఆటో వాళ్ళు అయితే మమ్మల్ని భోజనానికి అయితే ట్రావెల్ బస్ దగ్గరికి తీసుకొని వచ్చారు. భోజనం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ శివకంచికి అయితే తీసుకెళ్లారు. అక్కడ నుంచి విష్ణు కంచికి, అక్కడ నుంచి kanchi కామాక్షికి వెళ్ళాము. అన్ని వీడియోస్ లోనూ ఎంత చార్జ్ చేస్తారు, ఎలా వెళ్ళాలి, ఆటో స్టాండ్ వాళ్ళు కానివ్వండి, ట్రావెల్ వాళ్ళు కానీ ఎలా మనీ అనేది మనకి చార్జ్ చేస్తారని ఎందుకు చెప్తున్నారంటే, ఎవరైనా వెళ్ళాలనుకునే వాళ్ళు కొత్త వాళ్ళు అయితే కనుక మోసపోకుండా తెలుసుకొని ఇంత చార్జ్ చేసి మనమైతే టెంపుల్స్ని అయితే దర్శించుకోవాలని అందరూ తెలుసుకుంటారని నేనైతే ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీకైతే చెప్తున్నాను ఫ్రెండ్స్. నేను చెప్పే ప్రతి పాయింట్లోనూ ఏదో ఒక కొత్త విషయం అయితే మీకు తెలుస్తూ ఉంటుంది. వీడియోస్ మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. అలాగే వీడియోస్ ఏమైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. మీ ఒపీనియన్ అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. షాపింగ్ అయితే చీరలు అయితే కాస్ట్ అయితే చాలా ఎక్కువ చెప్పారు ఫ్రెండ్స్. టూ త్రీ షాప్స్ తిరిగి మాకు నచ్చినవి తీసుకున్నాము. కమ్యూనిటీ వాళ్ళందరం కలిసి ఒక ట్వంటీ శారీస్ అయితే పర్చేస్ చేసాము. టూ థౌజండ్ చెప్పిన శారీ మాకైతే నైన్ హండ్రెడ్ కి అయితే ఇచ్చారు. అందరూ ఒక ట్వంటీ శారీస్ అయితే పర్చేస్ చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అయితే ఇప్పుడు శివకంచికి అయితే వచ్చేసాము. templevisit ను మీరు వ్యూ అనేది చూస్తూ ఉండండి. నేను kanchi విశేషాలు అయితే మీకు చెప్తూ ఉంటాను ఫ్రెండ్స్. kanchi లేదా కాంచీపురం thamilanadu లోని కాంచీపురం జిల్లా రాజధాని. కాంచీపురం జిల్లా thamilanadu రాష్ట్రంలో బంగాళాఖాతం తీరంలో ఉన్న చెన్నై నగరానికి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది ఫ్రెండ్స్. రాజధాని పాలార్ నది ఒడ్డున ఉంది. కాంచీపురం చీరలకు, దేవాలయాలకు ప్రసిద్ధి చెందింది. kanchi పట్టణంలో పంచభూత లింగ క్షేత్రాల్లో ఒకటిగా ప్రసిద్ధిగాంచిన ఏకాంబరేశ్వర దేవాలయం, kanchi కామాక్షి దేవాలయం, ఆదిశంకరాచార్యుల వారు నిర్మించిన మూలాన్మాయ kanchi శంకర మఠం ఉన్నాయి. కంచిపట్టు చీరలు దక్షిణ భారతదేశంలోనే కాక ఉత్తర భారతదేశంలో కూడా చాలా ప్రసిద్ధి చెందాయి. కాంచీపురం జిల్లాలో ఉన్న మహాబలిపురం అనే చారిత్రాత్మక రేవు పట్టణం పల్లవుల శిల్పకళా చాతుర్యానికి తార్కాణం. అంతేకాదు, ఈ జిల్లాలో వేడంతాంగల్ అనే పక్షుల సంరక్షణ కేంద్రం కూడా ఉంది. మహాబలిపురానికి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో మొసళ్ళ బ్రీడింగ్ సెంటర్ ఉంటుంది. పుష్పేషు జాతి పురుషేషు విష్ణు నారీషు రంభ నగరేషు kanchi. మధ్య యుగములలో ప్రసిద్ధి చెందిన నగరం కాంచీపురం. అప్పటి చైనా రాయబారి హుయాసాంగ్ తన భారత యాత్రలో ఈ పట్టణాన్ని సందర్శించారు. నాలుగవ శతాబ్దం నుండి తొమ్మిదవ శతాబ్దం వరకు దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన పల్లవులకు ఇది రాజధాని. పల్లవులు తమ పరిపాలనా కాలంలో ఎన్నో దేవాలయాలు నిర్మించారు. పల్లవుల కాలంలో మహాబలిపురంలో ఉన్న ఓడరేవు చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. కంచిని పాలించిన పల్లవ మహేంద్రవర్మ గొప్ప విద్వాంసుడు, సాహితీవేత్త. ఈయన పరిపాలనా కాలంలో కంచికి సందర్శించిన హుయాసాంగ్ నగర చుట్టుకొలత ఆరు మైళ్ళు ఉన్నదని, ప్రజల ధైర్యవంతులు, దయగలవారని వర్ణించారు. బుద్ధుడు కూడా కంచిని సందర్శించాడు. అప్పటి కాలంలో కాంచీపురం విద్వాంసులకు తయారు చేయడంలో, విద్యా బోధనలో కాశీ అంత ప్రాముఖ్యం పొందింది. పూర్వం రెండు శతాబ్దాల పతంజలి వ్రాసిన మహాభాష్యాలలో కూడా kanchi యొక్క ప్రస్తావన ఉంది. మణిమక్వల్ అనే తమిళ కవి, పెరుమపంత్రు అనే మరో తమిళ కవి తమ సాహిత్యంలో కంచిని వర్ణించారు. మూడవ శతాబ్దం నుండి తొమ్మిదవ శతాబ్దం వరకు పాలించిన పల్లవ రాజులు తమ రాజ్యాన్ని విస్తరించి ఉత్తరాన కృష్ణానది నుండి దక్షిణాన కావేరి వరకు పాలించారు. పల్లవుల తరువాత కంచిని చోళులు పదవ శతాబ్దం నుండి పదమూడవ శతాబ్దం వరకు పరిపాలించారు. ఆ తరువాత విజయనగర రాజులు పద్నాలుగు నుండి పదిహేడవ శతాబ్దం వరకు పరిపాలించారు. ఏకాంబరేశ్వర ఆలయంలోని నూట తొంభై రెండు అడుగుల గాలి గోపురాన్ని, వెయ్యి స్తంభాల మండపాన్ని, వరదరాజస్వామి దేవాలయంలోని శిల్పకళా చాతుర్యం విజయనగర రాజుల కాలంలో జరిగింది. విజయనగర రాజుల తర్వాత కంచిని ఆంగ్లేయులు హస్తగతం చేసుకున్నారు. East India Company governor general Robert Clive Varadaraja Perumal కు ఒక హారాన్ని బహుకరించాడని దానిని క్లైవ్ మరకకండి అని పిలుస్తారు. kanchi హిందువులకే కాక బౌద్ధులు, జైనులకు కూడా తీర్థస్థలం ఫ్రెండ్స్. అయోధ్య, మధుర, మాయ, కాశీ, kanchi, అవంతిక, పురిద్వారావతి చైవ తేవే మోక్షదాయకం అంటారు ఫ్రెండ్స్. భారతదేశంలో గల సప్త మోక్షపురులలో ఈ kanchi క్షేత్రం ఒకటి. kanchi మోక్ష విద్యకు మూలపీఠం ఫ్రెండ్స్. అద్వైత విద్యకు ఆధార స్థానం. ఆదిశంకరులు అధిష్ఠించిన kanchi కామకోటి పీఠ వైభవంలో kanchi నగర శోభ మరింత దేదీప్యమానమవుతుంది. పరమ పూజ్యులైన ఆదిశంకర భగవత్పాదులు దేహ విముక్తి నందిన పుణ్యస్థలం కంచిలో ఉన్న ఏకాంబరేశ్వర దేవాలయం పంచభూత క్షేత్రాలలో ఒకటి. ఏకాంబ్ర అంటే మామిడి, అంబర అంటే వస్త్రం, ఆకాశం అని నానార్థాలు. ఏకాంబరేశ్వర స్వామి అంటే ఒక మామిడి చెట్టు కింద వెలసిన స్వామి అని అర్థం. ఏకాంబరేశ్వరుడు భూమిని సూచిస్తాడు. ఈ క్షేత్రం యొక్క పురాణ గాథను ఆలయ ప్రవేశ ద్వారం వద్ద ఎడమ వైపున చిత్రాలలో తిలకించవచ్చు ఫ్రెండ్స్. ఈ దేవాలయంలో ప్రధాన దైవం శివుడు. ఆలయంలో నాలుగు వైపులా నాలుగు గాలి గోపురాలు ఉన్నాయి. ఒక్కొక్క గాలి గోపురం ఎత్తు యాభై ఏడు మీటర్లు. దేవాలయం లోపలి మండపంలో వెయ్యి స్తంభాలు ఉన్నాయి. ఆలయంలో వెయ్యి ఎనిమిది శివలింగాలు ప్రతిష్ఠించబడి ఉన్నాయి. ఈ దేవాలయంలో ఉన్న మూడు వేల ఐదు వందల సంవత్సరాల వయస్సు కల మామిడి చెట్టు ఉంది ఫ్రెండ్స్. నాలుగు కొమ్మలు నాలుగు రకాల రుచిగల పళ్ళు కాస్తాయి. సంతానం లేని దంపతులు ఈ చెట్టు క్రిందే పండే పండు పట్టుకొని ఆ పండుని సేవిస్తే సంతానం కలుగుతుందని ఇక్కడి ప్రజల నమ్మకం. మేము ఇప్పుడు kanchiలో అయితే బంగారు బల్లి, వెండి బల్లి, సూర్యచంద్రులను నమస్కరించి బయటకైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మళ్ళీ మేము విష్ణు kanchiకి వెళ్ళేది ఉంది. విష్ణు kanchiకి వెళ్ళినప్పుడు మీకు ఆ మామిడి పండు చెట్టు ఒక గ్లాస్ డోర్ లో అయితే మనకు ఫిక్స్ చేసి ఉంచారు. కింద అమ్మవారు నమస్కరిస్తున్నట్లు ఆ మామిడి చెట్టు అయితే మనం చూడవచ్చు. అయితే ఇంతటి ప్రాశస్తం కలిగిన ఈ మామిడి వృక్షం యొక్క కాండం మాత్రమే చూడగలం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మామిడి వృక్షం యొక్క కాండాన్ని అద్దాల పెట్టెలో ఉంచి దేవాలయంలో భద్రపరిచారు. ఇప్పుడు పురాతన మామిడి వృక్షం స్థానంలో దేవస్థానం వారు కొత్త మామిడి వృక్షం నాటారు. మరో ఆసక్తికరమైన విశేషం ఏమిటంటే ఈ మామిడి వృక్షం కింద పార్వతీ పరమేశ్వరులు పార్వతీదేవి కుమారస్వామిని ఒడిలో కూర్చోబెట్టుకుని వధూవరులుగా దర్శనమిస్తారు. ఇక్కడే మనం తపో కామాక్షిని కూడా దర్శించవచ్చు. ఈ క్షేత్రం నూట ఎనిమిది వైష్ణవ దివ్యక్షేత్రాలలో ఒకటి. తిరునిల దింగల్ తుండం అనే మహావిష్ణువు సన్నిధి ఫ్రెండ్స్. ఇదైతే ఇతిహాసం ప్రకారం పార్వతీదేవి ఇక్కడ ఉన్న మామిడి వృక్షం కింద తపస్సు చేస్తుండగా శివుడు పార్వతిని పరీక్షించాలని అగ్నిని పంపాడని, అప్పుడు పార్వతి విష్ణుమూర్తిని ప్రార్థించి విష్ణువు అగ్నిని చల్లార్చడానికి శివుని తల మీద ఉన్న చంద్రుని చల్లని కిరణాలను ప్రసరింపజేశాడని కథ ఫ్రెండ్స్. తర్వాత శివుడు పార్వతి మీదకు గంగను ప్రవహింపజేయగా పార్వతి గంగను ప్రార్థించి వారిద్దరూ శివుడు భార్యలని చెప్పగా గంగ పార్వతికి హాని జరపలేదు. అమ్మవారి ఆలింగన స్పర్శ చేత పులకాంతితుడైన పరమేశ్వరుడు అమ్మవారికి ప్రసన్నమై అనుగ్రహించాడని స్థల పురాణం ఫ్రెండ్స్. ఇక్కడ విష్ణుమూర్తిని వామన అవతారంలో పూజిస్తారు. పార్వతీదేవి kanchi కామాక్షిగా పూజలు అందుకుంటున్న ఈ kanchi కామాక్షి దేవాలయం చాలా ప్రసిద్ధమైనది ఫ్రెండ్స్. ఆదిశంకరులు ఇక్కడ ఉన్న కామాక్షి దేవికి పూజలు జరిపారు. మధుర మీనాక్షి, తిరువనైకవల్లో ఉన్న అఖిలాండేశ్వరి, కాశీలో ఉన్న విశాలాక్షి దేవాలయాల వలె కామాక్షి దేవాలయం చాలా ప్రసిద్ధి పొందింది. కామాక్షి అమ్మవారి విగ్రహం యోగముద్రలో పద్మాసనంపై ఆసీనులై శాంతిని సౌభ్రతత్వాన్ని వెల్లివిరుస్తూ ఉంటుంది. ఇక్కడ అమ్మవారు చాలా ఉగ్రతతో ఉండి బలులు తీసుకుంటుంటే ఆదిశంకరాచార్యులు అమ్మవారి ఉగ్రతను తగ్గించి శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. ఈ చక్రానికే పూజలు జరుపుతారు. భగవత్ శ్రీ ఆదిశంకరాచార్యులు కామాక్షి అమ్మవారిని ఈ దేవాలయ ప్రాంగణం విడిచి వెళ్ళదని అభ్యర్థించిన కారణంగా తవ కామాక్షి ప్రాంగణంలోనే ఉన్న శ్రీ ఆదిశంకరాచార్యులు అనుమతి తీసుకొని ఉత్సవాలకు దేవాలయ ప్రాంగణం నుంచి బయటకు వస్తుంది. కోవెల ప్రాంగణం చాలా విశాలంగా ప్రశాంత వాతావరణంలో నెలకొని ఉంది. ఇక్కడ ప్రతిరోజు ప్రాతకాలంలో శ్రీ కామాక్షిదేవి ఉత్సవమూర్తిని మేలుకొలిపి ప్రాతకాల నైవేద్యం సమర్పించి హారతి ఇచ్చి కామాక్షిదేవి ఉత్సవమూర్తికి పల్లకిలో ప్రదక్షిణగా ఆలయంలోకి తీసుకుని వెళ్తారు. తర్వాత కామాక్షిదేవికి ఎదురుగా గోపూజ చేస్తారు. గోపుష్టం భాగం అమ్మవారి వైపు ఉంచి గోపూజ చేస్తారు. పూజ తర్వాత అమ్మవారి ద్వారానికి ఉన్న తెర తొలగించి హారతి ఇస్తారు. అమ్మవారి విశ్వరూప దర్శనం చేసుకోవచ్చు. శ్రీ కామాక్షిదేవి ఆలయానికి ప్రాతకాలం ఐదు గంటలకే వెళ్తే గోపూజ చూడవచ్చు. వెయ్యిన్ని యాభై మూడవ సంవత్సరం చోళులు ఈ ఆలయాన్ని నిర్మించారు ఫ్రెండ్స్. నూట ఎనిమిది వైష్ణవ దివ్యక్షేత్రాల్లో ఇది ఒకటి. ఈ దేవాలయం ఉన్న ప్రదేశాన్నే విష్ణు kanchi అని పిలుస్తారు. ఇక్కడ దేవాలయంలో రామానుజాచార్యులు నివసించారని చెబుతారు. ఈ దేవాలయం ఇరవై మూడు ఎకరాల సముదాయంలో ఉంది. విష్ణు kanchi మరో ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ బంగారు బల్లి, వెండి బల్లులు ఉన్నాయి. ఈ బల్లులను తాకితే మనిషి ఒంటి మీద బల్లి పడితే కలిగే దోషం పోతుందని నమ్మకం. దేవాలయ ప్రాకారం ఉండే అన్ని పైకప్పుల మీద బల్లులు చెక్కబడి ఉంటాయి ఫ్రెండ్స్. ఇతిహాసం ప్రకారం ఇక్కడ ఒక ఋషి కుమారుని తన తండ్రి దేవతార్చనకు నీళ్లు తీసుకుని రమ్మనగా ఆ కుమారుడు తెలియక తీసుకుని వచ్చిన ఉదకంలో బల్లి కనిపిస్తుంది. తండ్రి దానికి కోపించి కుమారుణ్ణి బల్లిగా మారిపోమని శపిస్తాడు. తర్వాత కుమారుడు వేడుకొనగా అక్కడ బల్లిగా వెలసి అతన్ని ముట్టుకుంటే బల్లి ఒంటి మీద పడే పాపం పోయేటట్లు ఆశీర్వదిస్తాడు. భారతదేశం నలుమూలల నుండి భక్తులు వచ్చి ఈ వెండి బంగారు బల్లులు తాకి తమ మీద బల్లి పడితే కలిగే దోషాన్ని నివారించుకుంటారు. ఈ దేవాలయ ప్రాంగణంలో ఆనంద సరోవరం, బంగారు తామర తటాకం ఉన్నాయి. ఆనంద సరోవరం మధ్యలో ఉన్న మండపంలో కోనేరులో లోపల అత్తి చెక్కతో చేయబడిన వరదరాజస్వామి మూర్తి అయితే ఉంటుంది. నలభై సంవత్సరాలకు ఒకసారి మూర్తిని బయటికి తీసి సందర్శనగా ఉంచుతారు, ఉత్సవాలు జరుపుతారు. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో జరిగాయి. మళ్ళీ నలభై సంవత్సరాల తర్వాత వరదరాజస్వామికి అయితే ఉత్సవాలు జరుపుతారు. అత్తి చెక్కతో చేసిన నలభై సంవత్సరాలు నీటి జలాంతర్గంలో ప్రతిమ ఉన్నా కూడా ఆ విగ్రహం మాత్రం ఎలాంటి చెక్కు చెదరదు. ఇదే ఫ్రెండ్స్ kanchi టెంపుల్ విశేషాలు. మహాబలిపురం అయితే మేము సందర్శించలేదు. నెక్స్ట్ టైం మహాబలిపురం వెళ్ళినప్పుడు ఆ టెంపుల్ విశేషాలు అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. kanchi కామాక్షి దగ్గర నా సెల్ ఫోన్ అయితే kanchi కామాక్షి అవుటర్ వ్యూ తీస్తూ ఉంటే ధ్వజస్తంభం బయటకు వచ్చి వీడియో తీసుకోవాలంట. నాకు తెలియక ఒక టూ స్టెప్స్ లోపల ఉండగానే ఫోన్ బయటకు తీసి వీడియో తీయాలని వెళ్తే సెక్యూరిటీ గార్డ్ ఫోన్ లాగేసుకుని సూపర్వైజర్ కి అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. తమిళంలో బోర్డు ఉంది చూడలేదని అరిచి ఫైన్ కట్టించుకొని ఉండిలో మనీ పే చేసుకుని ఫోన్ అయితే రిటర్న్ ఇచ్చారు. కామాక్షి టెంపుల్లో తీసిన కొన్ని చిన్న చిన్న అవుటర్ వ్యూ క్లిప్స్ అయితే డిలీట్ చేసి నాకు ఫోన్ అయితే రిటర్న్ ఇచ్చారు. వీడియో కంప్లీట్ గా చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ఏ పాయింట్ నచ్చిందని కామెంట్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ తిరుపతి మంత్రాలయం వీడియోతో కలుసుకుందాం. Thank you for the watching. Have a nice day.